మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన తండూరు రాధిక నరసింహగౌడ్ గారి విజయాన్ని కాంక్షిస్తూ S C colony bus stand area Tippalammagudem ఇంటింటి ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజల యొక్క స్పందన, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి గెలవడానికి ముందున్నది మెజార్టీ కోసమే మీ ప్రయత్నం అయ్యా అని ప్రజలు ఆశీర్వదిస్తూ ఉన్నారు. అలా ఆశీర్వదిస్తున్నటువంటి ప్రజానీకానికి మరొకసారి వాళ్ళకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రెండో విషయం ఏంటంటే, నిన్న కొంతమంది ఎన్నికల గురించి మాట్లాడుతూ ఉన్నారు. వారు మాట్లాడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు ప్రజాప్రతినిధులుగా ఈ గ్రామ పంచాయతీలో ఎలగబెట్టినటువంటి వాస్తవం ఏందో మరి చెప్పాల్సిన అవసరం ఉన్నది. మేము ఒక్కడే చెప్పదలుచుకున్నాం, ఈ తిప్పర్తి గ్రామ పంచాయతీ పరిధిలో సైదుల్ గౌడ్ గారి తర్వాత ఈ గ్రామంలో గ్రామం బాగుపడాలనే విధంగా బీఆర్ఎస్ పార్టీ రెండు సార్లు మరి రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్నటువంటి సందర్భంలో పార్టీ పక్షాన ఈ గ్రామంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. తిప్పర్తి గ్రామంలో ఎక్కడ కూడా సీసీ రోడ్డు లేని బజార్లు తయారు చేసినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి ఉందనే విషయంగా ఈ సందర్భంగా తెలియజేస్తాను. మరి తిప్పలమ్మగూడెం ప్రజానీకానికి వర్షం వస్తే తిప్పర్తి చెరువు అలుగు పోస్తే, పైన ఉన్నటువంటి చెరువులన్నీ అలుగు పోస్తే అక్కడికి పోవడానికి చాలా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉండే. కానీ ఆ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని కంచర్ల భూపాలరెడ్డి గారి నాయకత్వంలో మరి నలభై లక్షల రూపాయలు ఆ బ్రిడ్జికి పెట్టి మేము ఈ గ్రామం యొక్క ప్రజల యొక్క మరి సమస్యని పరిష్కరించడం జరిగింది. అదేవిధంగా తిప్పలమ్మ గుడి చుట్టూ గతంలో ఎప్పుడైనా చెట్లు చేమ ఉండేది, తిప్పలమ్మ పండుగ నాడే చుట్టూ చేసేది, తర్వాత పరిష్కారం అయ్యే పరిస్థితి లేదు. కానీ మరి టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత చుట్టూ పది లక్షల రూపాయలతోటి సీసీ రోడ్డు వేసి ఈరోజు ప్రజల చుట్టూ ట్రాక్టర్లు కానీ ప్రజల అందరూ నిజ మరి గుడి చుట్టూ ప్రదర్శన చేసే విధంగా చేసిన చరిత్ర బీఆర్ఎస్ పార్టీది. అదేవిధంగా తిప్పలమ్మ గుడి మరి కుంటలో మరి బతుకమ్మ ఆడడానికి ఈ గ్రామ ప్రజల కోరిక మేరకు ఆ రోజు ఎన్ఆర్ఈఎస్ నిధుల నుండి కంచర్ల భూపాలరెడ్డి గారి నాయకత్వంలో మరి ఐదు ఎనిమిది లక్షల రూపాయలు పెట్టి పనిచేయించినటువంటి పరిస్థితి కనపడతా ఉన్నది. మరి నువ్వు అదేవిధంగా తిప్పర్తి సెంటర్లో ఇరవై సంవత్సరాలుగా మట్టి కొట్టుకుపోయినటువంటి సెంటర్ని గత నాలుగు సంవత్సరాల కాలంలో అద్దంలాగా కనపడి ప్రజలకు చుక్క నీళ్లు నిలబడకుండా చేసిన చరిత్ర మరి టీఆర్ఎస్ పార్టీది. అంటే మేము ఎందుకు చెప్తున్నాం అంటే మేము పనిచేస్తాం తప్ప మీకు అబద్ధపు హామీలేమనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇంకొకటి మరి మరి సైదులుగౌడ్ గారు సర్పంచ్ ఉన్నప్పుడునే మరి ఎస్సీ కాలనీలో కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేయడం జరిగింది. ఆ తర్వాత ఇప్పుడు పెట్టినటువంటి ఇరవై ఐదు లక్షల రూపాయల కమ్యూనిటీ హాలు బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత పెట్టింది. కానీ మీరు ఇరవై సంవత్సరాలు చేసినటువంటి పరిపాలన ఎక్కడ కూడా మీరు ఏ ప్రజలకు ఉపయోగపడేటువంటి మౌలిక వసతులు ఎక్కడ చేపట్టినో చెప్పాల్సిన అవసరం ఉన్నది. మరి మేము తొంభై నాలుగు తొంభై తొమ్మిదిలో గవర్నమెంట్ హాస్పిటల్ కడితే మళ్ళా మొన్న ముప్పై లక్షల రూపాయలతోటి అదనపు గదులు మంజూరు చేసినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీది, కంచర్ల భూపాలరెడ్డిది. మేము తిప్పారి ప్రజలకు ఒకటే చెప్పదలుచుకున్నాం, ప్రజల సమస్యలు పరిష్కరించడమే మేము ధ్యేయంగా ఉంటాం తప్ప వ్యక్తిగతంగా అభివృద్ధి చెందే అంశం ఉండదని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా తిప్పర్తికి ఇరవై సంవత్సరాలు బైపాస్ రోడ్డు పేరుతోటి సెంటర్ ఖరాబ్ చేస్తే భూపాల్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సైదుల్ గౌడ్ గారు నాయకత్వాన ఆ రోడ్డుని కంప్లీట్ చేసి మీ ఊరిని సుందరంగా తీర్చిదిద్దడానికి, రెండు కూడలు ఏర్పడడానికి, బైపాస్ ఏర్పడడానికి బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా జగదీశ్వర్ రెడ్డి గారు, సైదుల్ గౌడ్ గారి నాయకత్వంలో, భూపాల్ రెడ్డి గారి సారథ్యంలో ఆ పనిని కంప్లీట్ చేసామని ప్రజానికం గుర్తించాలని ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తూ, తండూరు రాధికా నరసింహగౌడ్ గారితో పాటు బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఉన్నటువంటి పన్నెండు మంది వార్డు మెంబర్ని గెలిపించి మాకు గనక మీరు మరి బ్రహ్మరథం పడితే ఈ గ్రామాన్ని మీ అందరికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపెడతామని ప్రజలకు మరొకసారి ఓటరు మహాశయులకు విజ్ఞప్తి చేస్తున్నాం.
జ్యోతి పొలం ముందర ఉందమ్మా బండి బండి కాడ వచ్చిన సామాన్ రాబి మత రాబి నందు.